శ్రీమాత్రే నమః. 15 అదృష్ట సంఖ్య కలిగిన వారి యొక్క జీవిత విశేషాల గురించి తెలుసుకుందాం. ఈ 15 అనేటువంటి సంఖ్య చాలా సంఖ్యాశాస్త్రంలో చాలా అద్భుతమైనటువంటి సంఖ్య. ఈ 15 సంఖ్య అదృష్ట సంఖ్య కలిగినటువంటి వారికి ఆ సరస్వతీదేవి అమ్మవారి యొక్క కటాక్షం పరిపూర్ణంగా ఉంటుంది. అందువలన వీరు సత్ప్రవర్తన కలిగి ఉంటారు. చాలా జాగ్రత్తగా మసులుకుంటారు. మధురమైనటువంటి వాక్కులు పలుకుతారు. సంగీతం, సాహిత్యం వంటి కళల పట్ల ఆసక్తి ఉంటుంది. భార్య, పిల్లలు, కుటుంబంతో సుఖ సంతోషాలతో ఉంటారు. అయితే కొంతమందిలో కొద్దిపాటి పొదుపు మించి పిసినారితనం ఉండేటువంటి అవకాశం ఉంటుంది. వీరు ఆ అమ్మవారిని ఆరాధించినట్టయితే వీరి యొక్క సంఖ్యాశాస్త్ర బలం మరింత పెరిగి పరిపూర్ణమైనటువంటి జీవితాన్ని పొందేటువంటి అవకాశం ఉంటుంది. శ్రీమాత్రే నమః.